హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇది గోరింటాకు అండి. గోరింటాకు తలకు ఏ విధంగా అప్లై చేసుకోవాలో నేను ఇప్పుడు చెప్తానండి. ఈజీ ప్రాసెస్లో చెప్తాను చూడండి. ఇది ఎందుకు యూజ్ అవుద్దంటే, గోరింటాకు వైట్ హెయిర్ ఉంటుంది కదండి. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు కొంతమంది కలర్ పెట్టుకోవడానికి ఇష్టపడరు, కొంతమంది కలర్ పడదు. వారికి ఇది చాలా బెస్ట్ అండి. దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. గోరింటాకుని మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన తర్వాత దాన్ని మంచిగా మంచిగా మిక్సీ పట్టిన తర్వాత దాన్ని వడపోసుకోండి. వడపోసుకొని ఈ విధంగా జాలిలో వడపోసుకొని తర్వాత మళ్ళీ ఒక క్లాత్, ఒక బౌల్కి క్లాత్ కట్టి ఆ క్లాత్లో కూడా వడపోసుకోండి. అప్పుడు ఇది ఏం లేకుండా మొత్తం వాటర్ వాటర్ వచ్చేస్తుంది. అయితే ఈ విధంగా ఎందుకు డైరెక్ట్ మిక్సీ పట్టి కూడా డైరెక్ట్ పెట్టేసుకుంటే అయిపోతుంది కదా అనుకుంటారు కదండి. అలాగే పెట్టుకుంటే ఏమవుద్దంటే అది రిమూవ్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుద్దండి. టూ త్రీ టైమ్స్ చేసినా కానీ, తలస్నానం చేసినా కానీ అది పోదు అసలు. మళ్ళీ ఇంకా అది అలాగే ఉండి మనం దువ్వుకునేటప్పుడు కూడా చిక్కులు అవి హెయిర్స్ ఊడిపోతుంటావండి. అందుకే ఈ విధంగా మంచిగా మనం వడపోసుకొని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఇది వాటర్ వాటర్ వచ్చేస్తుంది. దీన్ని సేమ్ తల ఆయిల్ ఎలా పెట్టుకుంటామో తలకి అదే విధంగా అప్లై చేసుకోండి. మంచిగా అప్లై చేసుకొని ఒక టూ త్రీ అవర్స్ ఉంచుకోండి. టూ త్రీ అవర్స్ తర్వాత నార్మల్గా తలస్నానం చేసేసేయండి. నెక్స్ట్ నెక్స్ట్ డే మాత్రం షాంపూ వాష్ చేయండి. చాలా ఈజీగా ఉంది కదండి ప్రాసెస్. చూడండి ఫ్రెండ్స్, ఇది మళ్ళీ మనం పెట్టుకున్న తర్వాత ఒక వన్ మంత్ వరకు పెట్టుకోకపోయినా ఏం కాదండి. వన్ మంత్ వరకు హెయిర్ రెడ్ రెడ్గానే ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. కావాలంటే ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అలాగే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.